ఫస్ట్లో నేను ఏమనుకున్నాను తెలుసా? నేను ఫైనాన్స్ బిజినెస్ చేస్తూ ఉండగా నన్ను సువార్త పట్టుకుంది గట్టిగా వాక్యం. ఒక పక్క బిజినెస్ చేస్తూ వాక్యం వింటున్నా, రెండూ జరుగుతున్నాయి. ఇదంతా ఇప్పుడు రెండు వేల తొమ్మిది నాటి మాట. నేను బిజినెస్ చేస్తూనే వాక్యం వింటున్నా. చెప్పాను చాలాసార్లు మీకు, నేను బిజినెస్కి వెళ్ళేటప్పుడు, లైన్కి వెళ్ళేటప్పుడు చిన్న పాకెట్ బైబిల్ జేబులో పెట్టుకుని వెళ్ళేవాడిని. అక్కడ పద్దులు వసూలు చేసినప్పుడు పద్దులు తీసుకోవడం, బాకీలు ఇవ్వడం, బాకీలు వసూలు చేసుకోవడం. ఫ్రీ టైంలో బైక్ మీద కూర్చోనో, ఆఫీసులో కూర్చోనో ఆ బైబిల్ కొత్త నిబంధన ఒకటి చిన్నది చదవడం, ఇది నాకు దినకృత్యం అయిపోయింది, నా దినచర్య అయిపోయింది. సో ఇప్పుడు నా నేను డైలమాలో పడ్డాను కొన్నాళ్ళకి. అప్పుడు నాకు వచ్చిన నిర్ణయం ఏంటంటే, నేను డబ్బులు బాగా సంపాదిస్తున్నాను కాబట్టి, నా బిజినెస్ బాగుంది కాబట్టి, హ్యాపీగా నా లైఫ్ లీడ్ అవుతుంది కాబట్టి, నేను ఏం చేద్దామంటే, నేను డబ్బులు బాగా సంపాదిస్తూ ఈ బైబిల్ బాగా నేర్చుకుంటూ వేదికలెక్కి చెప్పగలిగే సేవకులు ఎవరైనా ఉంటే వాళ్ళని సపోర్ట్ చేసి మీటింగులు పెట్టించడం, లేకపోతే వాళ్ళని సపోర్ట్ చేసి సేవా కార్యక్రమాలు నిర్వహించడం, వాళ్ళకి సపోర్ట్గా నిలబడితే సరిపోద్ది కదా. నాకు చేయగలిగే, నాకు బాగా వచ్చింది ఏంటంటే అప్పటికే అదే కనబడుతుంది నాకు, ఇది చేస్తే సరిపోద్ది మనకి అని. మీకు తెలియదు కానీ ఇప్పుడు చెప్తే బాగోదు కానీ కొన్ని మీటింగ్స్ కూడా చేశాను. నేనే కన్వీనర్ని నేనే కన్వీనర్ని కన్వీనర్గా రెండు మూడు మీటింగ్స్ చేశా. కానీ అప్పటికి లోతైన సత్యం ఒకటి ఉందన్న సంగతి నాకు తెలీదు. కొంతమంది సత్యం తెలియని వాళ్ళతో కూడా మీటింగ్ చేసేసా. కానీ ఇంకా లోతుగా డెప్త్కి వెళ్ళాలి, వాళ్ళకి ఇంకా బైబిల్ తెలియదు అని నేను అనుకోవాలా. ఎందుకంటే టీవీలో కనబడుతున్నాడుగా, శుభవార్త, మంచి వార్త అంతే, చేయించేద్దాం అని చేసిన సందర్భాలు టూ థౌజండ్ నైన్లో ప్రారంభంలో జరిగాయి. ఆ తర్వాత ఇంకా బైబిల్ లోపలికి వెళ్తున్నాను, ఇంకా <laughs> లోపలికి వెళ్తున్నాను. అప్పుడు నేను అనుకున్నాను, మనం కన్వీనర్గా పనికిరాం, మనం స్పీకర్ అయితేనే ఎక్కువ పని చేయగలం. కన్వీనర్గా ఉండే కటౌట్ కాదు ఇది, ఏ కటౌట్ ఇది, స్పీకర్ అయితేనే ఎక్కువ పని చేయగలిగే కటౌట్ ఇది అని అప్పుడు డిసైడ్ అయ్యి కన్వీనర్ స్థాయిలో నుంచి ఓ మెట్టు పైకెక్కి డబ్బులు ఖర్చు పెట్టి మీటింగులు పెట్టించినోడి నేను. అప్పుడు కొన్ని ఫంక్షన్ హాల్స్, అంతెందుకు ఇదే రాజమండ్రిలో వై జంక్షన్లో చిన్నది, దాని పేరు కూడా మర్చిపోయాను, ఆనంద్ రోటరీ, ఆనంద్ రోటరీ క్లబ్ ఉంటుంది, చిన్నగా ఉంటుంది, అది ఒక ఐదు వందల మంది పడతారు. అక్కడ కూడా మనం కన్వీనర్గా రెండు మూడు జరిగినాయి టూ థౌజండ్ నైన్లో. సో అనపర్తిలో జరిగినాయి, మా ఊళ్ళో జరిగినాయి, ఆ చుట్టుపక్కల రెండు మూడు జరిగినాయి. సరే, డబ్బులు ఉన్నాయి నా దగ్గర, నేను అప్పటికే ఫైనాన్స్ బిజినెస్ చేస్తున్నా. మారిపోయా, భయం వచ్చింది, దేవుడు అంటే భక్తి వచ్చింది, దేవుని కోసం ఏదైనా చేయాలనే తపన మొదలైంది, తాపత్రయం మొదలైంది. ఆ తాపత్రయంలో తపనలో పుట్టిన ఆలోచన అది. సో ఆ తర్వాత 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 జరిగిన సంఘటనలు నన్ను నాకు తెలియకుండానే స్పీకర్గా మార్చాయి. నేను మరలా మీ అందరి ముందు చెప్తున్నా, చిన్నతనం నుంచి ఎప్పుడు ఈ మైక్ పట్టుకుని మాట్లాడినోడు కాదు నేను. అంటే కాలేజీలో పాటల పోటీల్లో ఫస్ట్ వచ్చింది, ఎప్పుడో యంగ్స్టర్గా ఉన్నప్పుడు ఆ కాలేజీలో అవి కార్యక్రమాల్లో పాల్గొనడం తప్పితే, ఇలా పబ్లిక్ మీటింగ్లో పబ్లిక్ స్పీకర్గా కూర్చొని జనాలందరినీ కూర్చోబెట్టి మాట్లాడిన దాఖలాలు ఎప్పుడూ నాకు లేవు. అలాంటి పరిస్థితులు ఎప్పుడు నాకు తారసపడలా. మనంతా రఫ్ రా.
సో అలా రఫ్గా బతికినోడు తప్ప ఎవరితోనో మాట్లాడడం, అది ప్రేమగా మాట్లాడడం అసలు రాదు మనకి. చిన్నప్పటి నుంచి రాదు ప్రేమగా మాట్లాడడం, ఆప్యాయంగా మాట్లాడడం, ఇలాంటివి వచ్చి వచ్చి ఉండేవి కాదు. ఆటోమేటిక్గా మీకు తెలుసు కదా, నా వృత్తి అలాంటిదేమో, నాకు మామూలుగా అందరిలా మాట్లాడడం వచ్చనమాట. సో అలాంటి స్థితిలో నుండి దేవుడు నన్ను ఇక్కడ దాకా నడిపించడం, ఇప్పటికీ నన్ను నేను చూసుకున్నప్పుడు నాకు ఆశ్చర్యంగానే అనిపిస్తుంది. నా పాత ఫోటోలు చూసుకున్నా, నా పాత జీవితం గురించి ఆలోచించిన నాకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక ఒక పాత్ర ఏ రీతిగా వాడబడాలి, ఒక పాత్రకు దేవుడిచ్చిన ఆధిక్యత ఏమిటి, ఆ పాత్రను దేవుడు ఎలా వాడుకోబోతున్నాడు అనేది దేని మీద ఆధారపడి ఉంటుంది? మనం తీసుకునే నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. మీరు తీసుకోవాలి నిర్ణయం, మీరు తీసుకోవాలి. ఇప్పుడు నువ్వేంటి, నువ్వేం చేయగలవు బాగా ఆలోచించు. పదును పెట్టబడితే నీలో కూడా ఒక రూతు ఉండొచ్చు, నీలో ఒక ఎస్తేరు ఉండొచ్చు, నీలో ఒక మరి ఉండొచ్చు, నీలో ఇంకా చాలామంది భక్తులు ఉండొచ్చు, భక్తురాళ్ళు ఉండొచ్చు. వాళ్ళను దాచేసి ఇలాగే చచ్చిపోతాను అనుకుంటే దానివల్ల ఏ ప్రయోజనం ఉండదు. వాళ్ళని దాచుకో, నీలో ఉన్న భక్తుల్ని బయటికి తీ, నీలో ఉన్న భక్తుడిని బయటికి తీ, నీలో ఉన్న భక్తురాల్ని బయటికి తీ. నువ్వు ఏం చేయగలవో ఆలోచించు, నువ్వు ఎలా దేవుని కొరకు వాడబడగలవో ఆలోచించు. మరలా గుర్తు చేస్తున్నాను, రెండు వేల యాభై నాటికి ఇక్కడున్న వాళ్ళలో కొందరు ఉండరు. Am I right or wrong? అందరూ అనలేదు నేను, కంగారు పడకండి, నేను చాలా మంచిగా చెప్పాను. ఏమన్నాను నేను? రెండు వేల యాభై నాటికి ఇక్కడున్న వాళ్ళలో ఇంక్లూడింగ్ మీ కలుపుకోండి, ఏమో చెప్పలేం, కొందరు ఈ భూలోకంలో ఉండరు. అయితే పరలోకానికైనా పోతారు, అంటే పరదైసుకైనా పోతారు, లేకపోతే దరిద్రం బాగోకపోతే పాతాళానికి పోయే వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే గురుగుల్లాగా ఉంటే గనక, గోధుమల్లో ఉంటే నో ప్రాబ్లం, మీకు నిత్య జీవితం కన్ఫర్మ్. ఎందుకంటే ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు మరణంలో నుండి ఎక్కడికి పోయాడు? జీవంలోకి పోయాడు. భయపడక్కర్లా మీరు కదా. సో రెండు వేల యాభై నాటికి ఇక్కడ చాలా మంది ఉండరు అన్న దాంతో ఎంతమంది ఏకీభవిస్తున్నారు? ఏకీభవించిన వాళ్ళు చెయ్యి ఎత్తకండి. ఎంతమంది ఏకీభవిస్తున్నారు? అందరూ ఏకీభవిస్తున్నారు. Good good good, God bless you, love you all. ఎందుకంటే మీరు సత్యంలో ఉన్నారు కాబట్టి నిజాలు ఒప్పుకోవాలి, నిజాలు మాట్లాడుకోవాలి మనం. రైట్. ఇప్పుడు రెండు వేల యాభై నాటికి మనలో చాలా మంది ఉండం అని ఫిక్స్ అయిపోయినప్పుడు ఇప్పుడు ఏం చేద్దాం? అది కూడా ఆలోచించాలిగా. ఇప్పుడు ఏం చేద్దాం? ఇంటికి వెళ్ళి శుభ్రంగా మటన్ కూర చికెన్ కూర తినేసి పడుకుని గురకెడదామా? సీను ఉపయోగం లేదు కదా. ఆ గురకలు మానేసి ఏం చేద్దామని ఆలోచిస్తే నీకు క్లారిటీ వస్తుంది. నాకు అలాగే వచ్చింది క్లారిటీ. నేను ఫస్ట్ కన్వీనర్గా బతికేద్దాం అనుకున్నాను. మా నాన్నగారు ఇచ్చిన గొప్ప సలహా కూడా అదే. అరే ఎట్టి పరిస్థితుల్లో కూర్చున్న కొమ్మని నరుక్కోకరా అబ్బాయి, నీ మంచి కోసం చెప్తున్నా, రేపొద్దున ఎందుకు ఇలా చేశానా అని ఏడుస్తావు, ఎందుకు ఇలా చేశానా అని బాధపడతావు అన్నారు ఆయన. ఒక పక్క ఆయన మాట ఆ టైంలో కరెక్టే అనిపించేస్తుంది నాకు. ఫ్యూచర్ గురించి ఆలోచిస్తుంటే ఏమో నిజమేనేమో నిజమేనేమో ఎందుకు ఇబ్బందులు పడాలని ఒక పక్క, లేదు మనసులో తొలిచేస్తుంది, ఏ ఇదేంట్రా నువ్వు చేయాల్సింది, ఇంకా చాలా ఉంది నువ్వు చేయాల్సింది, ఎళ్ళు చెయ్యి, సాధించు, ఈ కంఫర్ట్ జోన్లో ఉండిపోకు, బయటికి రా అని మనసు చెప్తోంది. లోపల నాకు తెలియకుండానే ఒక ప్రేరేపణ, నువ్వు బయటికి రా.
ఆయన మీద ఆధారపడు, నువ్వు ఆయన గురించి నేర్చుకున్నావు కదా, నువ్వు బయటికి పో అని. సో ఈ విధంగా ఒక సంఘటన నాకు ఎదురైంది. ఆ సంఘటన ద్వారా నాకు మా పార్ట్నర్కి చిన్న ఇబ్బంది వచ్చింది. ఆ రోజు ఏమైందో తెలియదు, మా పార్ట్నర్కి నా మీద కోపం వచ్చింది. అందుకే ఇప్పటికే నా పార్ట్నర్ నాకు మంచి మహానుభావులా కనబడతాడు. ఆ రోజు కోపం వచ్చింది, ఆడి కోపం పావలా అయితే నా కోపం పది రూపాయలు అప్పుడు. సో ఆ ఆ కోపంలో అన్నాడు, ఇలాగైతే నువ్వు బైబిల్ తేవడానికి వీలు లేదన్నాడు, ఇలాగైతే నువ్వు బైబిల్ జేబులో పెట్టుకుని రావడానికి వీలు లేదు, ఇలాగైతే కుదరదన్న మాట వచ్చినప్పుడు నేను అన్నాను, అసలు నీ బిజినెస్సే నాకు వద్దు, గెట్ అవుట్ గెట్ లాస్ట్ తేల్చేయి అన్నాను. అసలు అంత రోషంగా ఎందుకన్నానో నాకు తెలీదు. ఆ క్షణంలో వాడు ఎలా ఉన్నా మర్నాడు వాడు ఒప్పుకోనని కూర్చున్నాడు. ఏ కుదరదు అలాగా, ఏదో కోపం మోహాన్ని ఏదో అనుకుంటాం, అలా వదిలేస్తానంటే కుదరదు, మానేస్తానంటే కుదరదు అన్నాడు. ససేమిరా ఇంకా నా నిర్ణయం మారదుగాక మారదో, I'm done అన్నా. అప్పుడు నేను గుడ్డిగా తీసుకున్నాను నిర్ణయం, ఎలా తీసుకున్నానో నాకు తెలియదు. మా నాన్న ఒక పక్కన సోల వేసుకుని బయలుదేరాడు, మా అన్నయ్య ఒక పక్కన గుణపం వేసుకుని బయలుదేరాడు, మా అమ్మ ఒక పక్కన మొదలుపెట్టింది, అరే తప్పురా నువ్వు చేస్తున్నది, తప్పురా నువ్వు చేస్తున్నది, తప్పురా అన్నా కూడా తప్పో ఒప్పో నా మనసు ఒప్పుకోవట్లేదు, నా వల్ల కాదంతే అన్నాను. అలా ఎందుకు తీసుకున్నానో తెలీదు. రెండు వేల పదిలో కడియం వేదికగా చచ్చిపోయిన గన్రాజు గారు పాపం ఆయన పరదేశంలో ఉండి మాటలు వింటూ ఉంటే ఆనందపడతారు. రెండు వేల పదిలో అప్పటికే నేను చిన్న చిన్నగా వాళ్ళకి వీళ్ళకి చెప్తున్నాను దేవుని వాక్యం. రెండు వేల పదిలో అనుకుంటాను ఒక మీటింగ్ జరుగుతుంది కడియంలో, కడియం హై స్కూల్ గ్రౌండ్లో. అప్పుడు ఆయన నన్ను వచ్చి బతిమలాడాడు, ఒక్కసారి పబ్లిక్ మీటింగ్లో మీరు మాట్లాడాలని. నేను ఎప్పుడు పబ్లిక్ మీటింగ్లో వాక్యం చెప్పలేదండి, నాకు రాదండి అన్నాను. లేదు లేదు అలా అనొద్దు, మీరు మాట్లాడాలి, ఒకసారి మా మీటింగ్ అండి అది, మీరు మాట్లాడాలి అన్నాడు. సో అలా రెండు వేల పదిలో పబ్లిక్ మీటింగ్లో ఫస్ట్ ఫస్ట్ డైరెక్ట్ వేదిక ఎక్కడమే, ఏం లేదు, డైరెక్ట్ పెద్ద వేదిక. అప్పుడు చాలామంది ప్రజలు వచ్చారు. సో ఆ రకంగా అక్కడ మన ఫస్ట్ మెసేజ్ పడింది. సో అలాగా నేను నాలో ఉన్న ఈ పవర్ ఇది, నాలో ఈ సామర్థ్యం ఉంది, నా తండ్రి కొరకు నేను నిలబడితే గొప్ప కార్యాలు నేను చేయగలను, నేను నా తండ్రి కొరకు నిలబడితే నేను వాడబడతాను అనే భావన మనకు వచ్చినప్పుడు నువ్వేంటి, నీ సామర్థ్యం ఏంటనేది నీకు అర్థం అవుతుంది. నువ్వేం చేయగలవు, ఏం చేస్తే నువ్వు ఎక్కువ సాధించగలవు, ఏం చేస్తే నువ్వు ఎక్కువ మందిని సంపాదించగలవు, ఏం చేస్తే నువ్వు ఎక్కువగా నీ తండ్రిని సంతోషపెట్టగలవు. నీ తండ్రిని సంతోషపెట్టే ప్రక్రియలో ఏ ప్రక్రియ the best, A option the best అనేది నువ్వు ఎంచుకోవాలి.